నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివర్లో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, ఒక లైక్. డీలిమిటేషన్ హీట్. జనాభా ప్రాతిపదికన లోక్సభ సెగ్మెంట్ల విభజిస్తే ఊరుకోబోమని దక్షిణాది రాష్ట్రాల హెచ్చరిక. తమకు అన్యాయం జరుగుతుందని ఆందోళన. నార్త్ స్టేట్కు మాత్రం భారీగా లబ్ధి జరుగుతుందని ఫైర్. జనాభా నియంత్రణ కారణంగా సౌత్ స్టేట్కు ఇప్పుడు నష్టం. లోక్సభలో ప్రాతినిధ్యం 20 నుంచి 19 శాతానికి పడిపోయే ఛాన్స్. తెలంగాణ, ఏపీలో 3 సీట్లు చొప్పున పెరిగే అవకాశం. కేరళలోనైతే ఇప్పుడున్న సీట్లలో ఒకటి తగ్గిపోవచ్చు. యూపీ, బీహార్ వంటి ఉత్తరాది రాష్ట్రాల్లో భారీగా పెరగనున్న సీట్లు. ఇప్పటికీ వరకు 3 సార్లు డీలిమిటేషన్, 2 సార్లు సీట్ల పెంపు. ఇప్పుడు 2026లో డీలిమిటేషన్ చేసేందుకు కేంద్రం కసరత్తు. దక్షిణాది రాష్ట్రాల్లో డీలిమిటేషన్ సెగ రాజుకుంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి లోక్సభని నియోజకవర్గాల పునర్విభజన చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే కేంద్రం అందుకు అనుసరించబోతున్న విధానంపై సౌత్ స్టేట్లో ఆందోళన నెలకొంది. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్రం భావిస్తుండగా, అదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రం భారీగా లాభపడతాయని 5 రాష్ట్రాల సీఎంలు, రాజకీయ పార్టీల నేతలు మండిపడుతున్నారు. జనాభా తగ్గించడమే మేము చేసిన పాపమా అని పలు వేదికలపై ప్రశ్నిస్తున్నారు. Modi one nation one election delimitation agenda ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారిందని తెలంగాణ సీఎం రేవంత్ అంటే, ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు కానీ జనాభా పెంచాలని ఏపీ, తమిళనాడు సీఎంలు చంద్రబాబు, స్టాలిన్ పిలుపునిచ్చారు. ఇద్దరు పిల్లలుంటేనే ఎన్నికల్లో పోటీ. ఒకప్పుడు జనాభా ఒక భారం, ఇప్పుడు అది ఒక ఆస్తి. గతంలో జనాభా నియంత్రణ కోసం ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళం. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అనర్హులు అనే చట్టాన్ని తీసుకొచ్చాం. ఇకపై దానిని మార్చబోతున్నాం. కనీసం ఇద్దరు పిల్లలుంటేనే ఎన్నికల్లో పోటీ చేసేలా నిబంధనలు పెట్టబోతున్నాం. AP CM Chandrababu Naidu. పోరాడాల్సిందే. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేపట్టి సౌత్ స్టేట్స్కు శిక్ష విధించవద్దు. ఒకవేళ అలా చేయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం. కేంద్ర ప్రయత్నాలను అడ్డుకుంటాం. కేవలం జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేపట్టొద్దు. దీనిపై అందరం కలిసికట్టుగా పోరాడదాం. తమిళనాడు సీఎం స్టాలిన్. ఉన్న సీట్లను కూడా కోల్పోతాం. One nation one election delimitation ఇదే ప్రధాని మోదీ ఎజెండా. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. అదనంగా నియోజకవర్గాలు రాకపోగా ప్రస్తుతం ఉన్న సీట్లు కూడా కోల్పోతాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సీట్లు తగ్గవంటే పెరగవనే కదా. డీలిమిటేషన్లో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. సీట్లు తగ్గవంటే పెరగవనే కదా. బహుశా ఆయనకు సరైన సమాచారం లేనట్టుంది. సౌత్ రాష్ట్రాలను ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య.
ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం. వైట్ హౌస్లో టెన్షన్ టెన్షన్. ఓ దశలో అరుచుకున్న అమెరికా, ఉక్రెయిన్ దేశాల నేతలు. తమతో మినరల్స్ డీల్కు ఒప్పుకోవాలని ట్రంప్ ఒత్తిడి, తమ భవిష్యత్తుకు గ్యారంటీ కావాలన్న జెలెన్స్కీ. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి తెచ్చిందేంది? ఏదైనా ఓ కొత్త ప్రాజెక్టో స్పెషల్ ఫండో తెచ్చిండా సీఎం రేవంత్? మూసి వద్దంటుండు, మెట్రోకు అడ్డుపడుతుండు, సైంధవ పాత్ర పోషిస్తున్నాడు. ఆయన బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడరు. డీలిమిటేషన్ పేరుతో దక్షిణాదికి అన్యాయం. బీజేపీ కుట్రలను ఎదుర్కొంటాం. మార్చి 10లోపు నామినేట్ పోస్టుల భర్తీ చేస్తామని వెల్లడి. పేదల ముఖాల్లో నవ్వులు చూడాలి. కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. మంచు చర్యలు విరిగి 22 మంది గల్లంతు. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ వద్ద జాతీయ రహదారిపై మంచును తొలగిస్తుండగా చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో 22 మంది కార్మికులు గల్లంతయ్యారు. వీరి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నది. పీఎఫ్ వడ్డీ 8.25%. ఈపీఎఫ్ఓ వడ్డీని కేంద్రం మార్చలేదు. ఈసారి కూడా 8.25% ఇస్తామని ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఈపీఎఫ్ఓ చందాదారులు 7 కోట్ల మంది ఉన్నారు. 2023-24లో వడ్డీ రేటు 8.15% ఉండగా గత ఫిబ్రవరిలో 8.25%కి పెంచారు. సెమీస్లో ఆస్ట్రేలియా. భారీ వర్షం కారణంగా ఛాంపియన్ ట్రోఫీలో శుక్రవారం ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ల మధ్య జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లు రద్దయింది. దీంతో గ్రూప్ బిలో 4 పాయింట్లు సాధించిన కంగారులు టాప్ ప్లేస్లో సెమీస్ బెర్తు ఖాయం చేసుకున్నారు. సింప్లిసిటీకి కేరాప్ మీనాక్షి నటరాజన్. సాదాసీదాగా ట్రైన్లో హైదరాబాద్ రాక, హంగు ఆర్భాటాలకు దూరం, బొకేలు ఫ్లెక్సీలకు నో, నేతలకు బ్యాగు మోసి ఆత్మగౌరవం కోల్పోద్దని హితవు. 6న కేబినెట్ భేటీ. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులను ఆమోదించే ఛాన్స్. అఖిలపక్ష నేతలతో ప్రధాని మోదీని కలిసి అంశంపై చర్చ. అసెంబ్లీ బడ్జెట్ సెషన్ పైన నిర్ణయం తీసుకునే అవకాశం. వరంగల్ ఎయిర్పోర్ట్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తితో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉత్తర్వులు. ఎయిర్పోర్ట్ అథారిటీకి లేఖ రాసిన పౌర విమానయాన శాఖ 150 కిలోమీటర్లలోపు మరో ఎయిర్పోర్టు ఉండకూడదన్న రూల్ సడలింపు. వరంగల్లో ఎయిర్పోర్ట్ అభివృద్ధికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు మామునూరులో ఎయిర్పోర్టు ఆపరేషన్కు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 150 కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ ఉండకూడదని గతంలో జీఎంఆర్ సంస్థతో ఒప్పందం ఉంది. దీనిపై పలుమార్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. దీంతో ఈ అంశంపై పౌర విమానయాన శాఖ గత నెలలో 25 airport authority of India AAI చైర్మన్కు లేఖ రాసింది.
టన్నెల్లో డెడ్ బాడీలు జీపీఆర్ థర్మల్ స్కానర్లతో గుర్తింపు. ఫోరెన్సిక్ బృందానికి పిలుపు. టన్నెల్లో లోపల మృతదేహాలను గుర్తించిన రెస్క్యూ టీం శుక్రవారం సాయంత్రం 2 డెడ్ బాడీలను వెలికితీసినట్టు సమాచారం. శనివారం ఉదయం వరకు మిగతా డెడ్ బాడీలను బయటకు తీసే అవకాశాలున్నాయి. మృతదేహాల ఆనవాళ్లు గుర్తించడానికి హుటాహుటిన ఫోరెన్సిక్ నిపుణులు బృందాన్ని నాగర్ కర్నూలు జిల్లాకు డిప్యూటీ డిఎంహెచ్ఓ తారాసింగ్ పిలిపించారు. డిఎన్ఏ టెస్టులు అనంతరం డెడ్ బాడీలను గుర్తించి బంధువులకు అప్పగిస్తారని సమాచారం. ఈ ప్రక్రియ పూర్తయ్యేలోగా ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన, పరిహారం చెల్లింపులు అంశాలు ఉంటాయని తెలిసింది. స్పాట్ వద్దకు చేరుకున్న డిప్యూటీ డిఎంహెచ్ఓ ఫోరెన్సిక్ నిపుణులు మట్టిని బయటకు తీసేందుకు ప్రయత్నాలు తీవ్రంగా శ్రమిస్తున్న Singareni rescue and mines operation team. కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలు సహకరించుకోవాలి. జాతీయ విద్యా విధానం అమలు ఉమ్మడి బాధ్యత. రాజ్నాథ్ సింగ్. హైదరాబాద్కు ప్రపంచంలో మంచి గుర్తింపు ఉంది. కేంద్ర మంత్రి. దేశ రక్షణ రంగంలో తెలంగాణ కీలక పాత్ర. CM Revanth Reddy. Hyderabad Bengaluru defence industrial corridor ప్రకటించాలని విజ్ఞప్తి. డిఆర్డీఓ విజ్ఞాన్ వైభవ్ సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభం. కుల గణన రీసర్వే పూర్తి. 18,539 ఫ్యామిలీల నమోదు. ఫస్ట్ సర్వేలో మిగిలిపోయిన కుటుంబాలు 3.56 లక్షలు. రీసర్వే చేసిన వీరిలో 5.21% కుటుంబాలే నమోదు. రెండు సర్వేలు కలిపితే మొత్తం 97.8% పూర్తి. రీసర్వేకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ దూరం. ఒక్క రోజులో 8 లక్షల కోట్లు పట్. భారీగా పతనమైన మన స్టాక్ మార్కెట్లు 29 ఏళ్లలో తొలిసారి వరుసగా ఐదో నెల రెడ్లోనే క్లోజ్. అక్టోబర్ నుంచి 90 లక్షల కోట్ల నష్టం. చైనాపై ట్రంప్ విధించిన టారిఫే కారణం. మణికొండలో అగ్ని ప్రమాదం, ముగ్గురు మృతి. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఒక చిన్నారి. గ్రౌండ్ ఫ్లోర్లోకి దుకాణం పక్కన షార్ట్ సర్క్యూట్, పై పోర్షన్లకు వ్యాపించిన మంటలు, పేలిన 2 సిలిండర్లు, దగ్ధమైన కిరాణా షాప్, కారు. పైనుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్న కొందరు, తాళ్లతో పిల్లలను కిందికి దించిన స్థానికులు.